దేవుని స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలండి. బైబిల్లో యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు ఏమని వాగ్దానం చేసి ఉన్నాడంటే, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 28వ వాక్యములో, నేను సర్వజనుల మీద నా ఆత్మను కృమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవనస్తులు దర్శనములు చూతురు. ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీద నా ఆత్మను కృమ్మరింతును అని వాగ్దానము చేసి ఉన్నాడు యోవేలు ప్రవక్త ద్వారా. నా ఆత్మను మీ మీద కృమ్మరిస్తాను, సర్వజనుల మీద నా ఆత్మను కృమ్మరిస్తాను అని యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన ఆ మాట మరి యేసు ప్రభు ద్వారా యేసు ప్రభు వారు కూడా ఏమని చెప్పి ఉన్నారంటే, ఆ ఆత్మ యోహాను సువార్త 12వ అధ్యాయము 32వ వాక్యములో, భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందునని చెప్పెను. భూమి మీద నుండి పైకి ఎత్తబడిన ఎడల, ఎత్తబడితేనే, నేను వెళితేనే ఆదరణకర్త మీ మధ్యకు వస్తాడు అని యేసు ప్రభువారు చెప్పి ఉన్నారు. యేసు ప్రభువారు ఇంకో చోట ఏం చెప్పి ఉన్నారంటే, యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వాక్యములో, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మ మీకు అనుగ్రహించును. మరి నేను వెళ్ళి భూమి మీద నుండి పైకి ఎత్తబడిన ఎడల ఆదరణకర్త మీ మీదకు వస్తాడు, సత్యస్వరూప్ ఎల్లప్పుడూ మీ యొద్ద ఉండుటకు. నేను వెళ్తేనే ఆదరణకర్త, ఆ సత్యస్వరూపియగు ఆత్మ, ఆ ఆత్మ మీ మీదకి వస్తుంది, మీ దగ్గరకు వస్తుంది, మిమ్మల్ని ఆదరిస్తుంది, సేద తీస్తుంది, సమాధానం ఇస్తుంది అని చెప్పిన ఆ ఆత్మ, దేవుడు చెప్పిన ఆ మాట మరి అపొస్తల కార్యములు 1వ అధ్యాయములు 12వ వాక్యము కానించి మరి 1వ అధ్యాయంలో 2వ అధ్యాయంలో మరి ఆయన వాక్యము చెప్పి ఉన్నది. వారు వెళ్తూ వెళ్తూ యేసు ప్రభు వారు ఈ లోకములో వెళ్తూ వెళ్తూ ఏమని వాగ్దానం చేసి ఉన్నారంటే, మీరు యెరూషలేములో నుండి వెళ్ళక తండ్రి వలన పొందిన ఆ వాగ్దానము, మరి తండ్రి వలన పొందుకున్న ఆ వాగ్దానము మీరు కనిపెట్టుకొని పొందుకోండి అని యేసు ప్రభు వారు చెప్తారు. యేసు ప్రభు వారు చెప్పి మరి సిలువ మరణము పొందిన తర్వాత మరి ఆదరణకర్త వారు యేసు ప్రభు వారు యెరూషలేములో నుండి వెళ్ళక మీరు తండ్రి వలన పొందుకున్న ఆ వాగ్దానం పొందుకోవాలంటే యెరూషలేములో నుండి వెళ్ళక మరి కనిపెట్టుకొని ఉండుడి అని తన శిష్యులకు చెప్తాడు కదా. వారు మేడగదిలో తన శిష్యులు 12 మంది, స్త్రీలు కొంతమంది మేడగదిలోనికి వెళ్ళి 120 మంది మేడగదిలో మరి 120 మంది మేడగదిలో కూడుకొని తండ్రి వలన పొందుకున్న వాగ్దానం పొందుకునే వరకు మరి ఎడతెగక మరి మానక రేయింబగళ్ళు ఆ ఆత్మ వారి మీదకు వచ్చే వరకు కూడా కనిపెట్టుకొని ప్రార్థన చేస్తూ ఉన్నారు ఎడతెగక. మరి అపొస్తల కార్యము 1వ అధ్యాయము 12వ వచనం కానించి 15వ వచనం వరకు కూడా, 15వ వచనం వరకు కూడా ఆత్మ, 15వ వచనంలో ఆత్మ వస్తుందండి. మరి 2వ అధ్యాయము 1వ వచనంలో కూడా ఆ ఆత్మ వారి మీదకు ఎలాగ వచ్చిందంటే, పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్నిజ్వాల లాంటి నాలుకలు విభాగింపబడి నట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మను వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడిరి. మరి ఆ ఆత్మ తండ్రి వలన యోవేలు ప్రవక్త ద్వారా మరి వాగ్దానం చేసిన ఆత్మ యేసు ప్రభు వారు మరి 33.5 సంవత్సరములు జీవించి మరణించి మరి వాళ్ళకి కల్వరి శిలువలో ప్రాణం పెట్టి మూడో రోజున తిరిగి లేచి వారికి 40 మందికి ప్రత్యక్షమయ్యి మరలా వాళ్ళకి ప్రత్యక్షమై అపోస్తల కార్యం మొదటి కింద 2-3 వచనాల్లో ఉంటుందండి. వారికి ప్రత్యక్షమై యెరూషలేములో నుండి మీరు వెళ్ళక తండ్రి వలన పొందుకున్న వాగ్దానము పొందుకోండి అని చెప్పినప్పుడు వారికి ఆత్మ వచ్చే వరకు వాళ్ళు కనిపెట్టినప్పుడు మరి దుడుకు పేతురు, యేసు ప్రభు ఎవరో నేను తెలియదు అన్న పేతురు లేచి నిలబడి మరి యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు చెప్పిన మాట అక్కడ మరలా ఎత్తి చూపుతున్నాడు. అదేంటంటే వాక్యము అపోస్తల కార్యము 2వ అధ్యాయము 16వ వాక్యములో యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతులు ఏవనగా, అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కృమ్మరించెదను, మీ కుమార్తెలను మీ కుమారులను ప్రవచించెదరు, మీ యవనులకును దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కృమ్మరించెదను గనక వారు ప్రవచించెదరు అని. మరి పేతురు ఆత్మను పొందుకున్న తర్వాత ధైర్యముగా నిలబడి యేసే నిజమైన దేవుడు, యేసే దేవుడు అని యోవేలు ప్రవక్త ద్వారా మన పితరులతో యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన ఆ ఆత్మ, ఆ వాగ్దానము, ఆ ఆత్మ ఇదే అని మరి యేసు పేతురు నిలబడి మరి చెప్పి ఉన్నాడు. అన్యజనుల మీద, అన్యజనులైన సహితము అందరి మీద, సర్వజనుల మీద నా ఆత్మను కృమ్మరిస్తానని చెప్పిన తండ్రి వాగ్దానం చేసిన వాగ్దానము మరి అన్యజనులైన మరి కొర్నేలు ఇంటిలో గొప్ప కార్యం చూసి ఉన్నాడు పేతురు. మరి అదేమిటంటే మరి కొర్నేలి అపోస్తల కార్యము 10వ అధ్యాయము, మరి ఇంకా ఆ 10వ అధ్యాయములో కొర్నేలి కుటుంబం గురించి, కొర్నేలి గురించి అక్కడ రాయబడి ఉన్నది. అన్యజనుడైన కొర్నేలి ఇంటిలో ఆత్మ కృమ్మరింపబడింది, ఆత్మ కృమ్మరింపబడింది. అందుకనే అన్యజనులందరి మీద ఏ కపటము లేకుండా అందరి మీద అందరూ అంతటా మారు మనసు పొందువలనని మనుషులకు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. అదే ప్రకటన గ్రంథములో వాక్యము వ్రాయబడి ఉన్నది. అది ఏమిటంటే మరి 5వ అధ్యాయము 9వ వాక్యములో, ఈ పాత్రలు పరిశుద్ధ ప్రార్థనలు, ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడి వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని, దేవుని కొరకు మనుషులను కొన్నాడు. ఆయన రక్తం ద్వారా, సిలువ రక్తము ద్వారా మనుషులను కొన్నాడు. అన్యజనులు సహితము కొన్నాడు యేసు ప్రభు వారు. ఏ భేదము లేదు. మరి ఆ కొర్నేలి ఇంటిలో దేవుడు పేతురు చెప్తున్నాడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ఏ భేదము లేదు, ఏ భేదము లేదు అని ఆ అద్భుతము కొర్నేలి ఇంటిలో పేతురు కూడా చూస్తున్నాడు. దేవుడు చేసిన ఆశ్చర్యకార్యములు, ఆ ఆత్మను కృమ్మరింపు ఎలా కృమ్మరింపాడో, అన్యజనుడైన కొర్నేలు మీద ఎలాగూ అక్కడున్న ఇల్లు అంతటి కూడా ఆత్మతో ఎలాగూ నింపబడ్డాడో రెండోసారి పేతురు చూస్తున్నాడు. ఆ పేతురు చూసినప్పుడు ఆశ్చర్యపోయి మరి దేవుడికి పక్షపాతం లేదని అక్కడ మరలా ఒకసారి రుజువు చేస్తున్నాడు. ఆ వాక్యం ఏమిటో మరి ఒకసారి మా తర్వాత వీడియోలో మరలా మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఈ మాటలు దేవుడు మనందరికీ అన్యజనుల సహితము అజ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడనట్టుగా ఊరుకుండెను. ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞ ఇస్తున్నాడు గనక ఇప్పుడు అందరూ అంతటా మారు మనసు పొందవాలని దేవుడు కోరుకుంటున్నాడు గనక ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినము గనక ఈ అనుకూల సమయంలోనికి రక్షణ దినములోనికి మరి ఇంకా అనేకులలో మరి రావాల్సి ఉన్నది గనక అందుకనే వచ్చుచున్నవాడు త్వరగా వచ్చుచున్నాడు, ఆలస్యం చేయక త్వరగా వచ్చును. కానీ ఎందుకు లేట్ చేస్తున్నాడంటే ఇంకా ఇలాంటి వారు ఇంకా అనేకులు మారుమనసు పొందవాలనని, అనేకుల కొరకు అనేకులు మారుమనసు పొందవాలని ఆయన రాకడ ఆలస్యం అవుతుంది గనక మరి ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినములోనికి ఇంకా అనేకులు రమ్మని ఆహ్వానిస్తున్నాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.